Hi friends, how are you? అందరు బాగున్నా అనుకుంటున్నాను. Welcome to Target Groups one two three. మా ఈరోజు topic different topics, surprise. And then మనం ఆల్రెడీ చదువుతున్నాము, మనము నోబెల్ ప్రైజెస్ ఇస్తున్నారు ఈ మధ్య. సో దా వాటి వారి గురించి వాటి గురించి మనం సపరేట్గా చదువుతున్నాము. ఎందుకంటే ఒక దాని గురించి మనం సపరేట్గా ఒక ఇన్డెప్త్గా చదివినప్పుడు మనకు గుర్తుంటుంది. అన్ని అవకాశాలు కొట్టుకుని పోయినామంటే నది కొట్టుకున్నట్టు కొట్టుకుని పోతాయి అన్ని, ఇంకా ఏది గుర్తుండదు లాస్ట్కి. సో కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. ఏ ఎగ్జామ్ల హాల్లో కూడా మనకి ఒక క్వశ్చన్ బ్యాక్గ్రౌండ్ వెళ్ళి అడుగుతాడు అనమాట. సో అందుకోసం మనం నోబెల్ ప్రైజ్ ఎవరికి ఇచ్చారు ఎవరికి ఇచ్చారని చదువుకుంటే పోతే సరిపోదు, దాని బ్యాక్గ్రౌండ్ కూడా ఎవరికి ఇచ్చినారు ఏంటి దానివల్ల ఎందుకు వచ్చిందనమాట, అవన్నీ మనం తెలుసుకుంటే చాలా మీరు అనమాట. సో ఒకసారి చూసుకుందాం, ఈ అవార్డ్స్ ఎవరెవరికి ఇస్తారంటే outstanding contributions for the humanity in chemistry, literature, peace, physics or physiology or medicine, వీటి ఈ ఫీల్డ్ అనమాట. స్వీడన్ దేశస్తులేమో ఓ పీస్ ప్రైజ్ తప్ప అన్ని ప్రైజెస్ ఇస్తారనమాట. నార్వే వాళ్ళేమో పీస్ ప్రైజ్ ఒక్కటే ఇస్తారు. వాళ్ళు మాత్రమే పీస్ ప్రైజ్ ఎందుకు ఇస్తారు అనేది మీ క్వశ్చన్ మార్క్ ఉంటుంది ఉంటుంది. సో దానికి సంబంధించి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So why a Norwegian committee for the Nobel Peace Prize మనం అనుకున్నాం ఒకసారి ఇప్పుడే కింద ఈ ప్రజెంటెడ్ బై ఎవరో ఇస్తారనమాట. నిన్న కూడా మనం డిస్కస్ చేసాం. మొన్న మనకు ఒక మనం మొన్న ఒక వీడియో వచ్చింది, మెడిసిన్లో ఎవరికి వచ్చింది నోబెల్ ప్రైజ్ మీద. ఆ వీడియో చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటాయి, చూడండి అనమాట. సో నోబెల్ అసెంబ్లీ వాళ్ళేమో అటు కారోలిన్స్కా వాళ్ళేమో ఫిజియాలజీ are మెడిసిన్లో ఇస్తారు. మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తాం, ఈ దీని మీద వీడియో కూడా వచ్చింది ఆల్రెడీ. నార్వేరియన్ నోబెల్ కమిటీ వాళ్ళేమో పీస్ ప్రైజ్ ఇస్తారు. సో వీళ్ళే ఎందుకు ఇస్తారు అనేది మనం డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ ఎవరెవరు ఏమి సార్ ఇంకా మనం చూద్దాం. రాయల్ స్వీడిష్ అకాడమీ వాళ్ళేమో కెమిస్ట్రీ ఇస్తారనమాట. కెమిస్ట్రీ, ఎకానమిక్ సైన్సెస్, ఫిజిక్స్లో ఇస్తారు. Okay, Royal Royal Swedish Academy of Sciences వాళ్ళేమో కెమిస్ట్రీ, ఎకనామిక్ సైన్సెస్, ఫిజిక్స్ ఇస్తారు. స్వీడిష్ అకాడమీ వాళ్ళేమో లిటరేచర్ని ఇస్తారు. సో మన క్వశ్చన్ ఏంటి, నార్వేరియన్ వాళ్ళే పీస్ ప్రైజ్ ఎందుకు ఇస్తారు అనేది క్వశ్చన్ చూద్దాం. All Nobel Prizes are awarded in Stockholm, Sweden. అన్ని నోబెల్ ప్రైజెస్ స్టాక్హోమ్ స్వీడన్లో ఇస్తారు. Except for the Nobel Prize, Nobel Nobel Peace Prize తప్ప, నోబెల్ పీస్ ప్రైజ్ తప్ప అన్ని స్వీడన్లోనే ఇస్తారు. Which is awarded in Oslo, Norway. Oslo నార్వేలో ఇస్తారు. The founder of the Nobel Prize Alfred Nobel was a Swedish cosmopolitan. ఆయన స్వీడిష్ చెందినటువంటి cosmopolitan. In his will he declared that Nobel Peace Prize should be awarded by the Norwegian committee. ఆయన చెప్పాడనమాట, ఆయన ఉన్నప్పుడే ఆయనే చెప్పేశాడు Nobel Peace Prize Norwegian committee ఇవ్వాలి, నార్వేరియన్ కమిటీ ఇవ్వాలి అని చెప్పాడు. When the Alfred Nobel was alive, Norway and Sweden were united under one monarch. ఎప్పుడైతే ఆల్ఫ్రెడ్ నోబెల్ బతికి ఉన్నాడో ఆ టైంలో నార్వే మరియు స్వీడన్ రెండు కలిసే ఉన్నాయి. ఎప్పటిదాకా? పంతొమ్మిది వందల ఐదు దాకా. Until పన్ nineteen nought five when Norway become an independent kingdom. పంతొమ్మిది వందల ఐదులో నార్వే ఒక ఇండిపెండెంట్ కింగ్డమ్ అయిపోయింది. సో నార్వే వాళ్ళు నార్వే పీస్ ప్రైజ్ ఇస్తారు. అదే మన స్వీడన్లో ఏమో అన్ని ప్రైజులు ఇస్తారనమాట. సో మన ఆల్ఫ్రెడ్ నోబెల్ స్వీడిష్ కాస్మోపాలిటన్ అయినందువల్ల సో నార్వే అప్పట్లో కలిసి ఉన్నది, తర్వాత విడిపోయింది. సో దాని గురించి అనమాట. కాస్మోపాలిటన్ అంటే ఏం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఒక హైదరాబాద్ ఒక కాస్మోపాలిటన్ సిటీ అంటారు. అంటే వివిధ జాతుల వాళ్ళు, వివిధ మతాల వాళ్ళు, వివిధ భాషల వాళ్ళు ఒకే చోట జీవించడం కాస్మోపాలిటన్ అని అర్థం అనమాట. సో మన నో ఆల్ఫ్రెడ్ నోబెల్ గారు ఆయన స్వీడిష్ కాస్మోపాలిటన్ అంటే ఆయన బతుకున్నప్పుడు ఆయన స్వీడను నార్వే రెండు కలిసి ఉండే, తర్వాత విడిపోయినాయి. సో ఆయనకి ఆయన ఆయన బతుకున్నప్పుడే చెప్పాడనమాట, వీరి నార్వే వాళ్ళు ఇది ఇస్తారు, స్వీడన్ వాళ్ళు ఇది ఇవ్వాలి, కానీ ఆయన చనిపోయిన తర్వాత రెండు విడిపోయినాయి అది అనమాట. సో చూద్దాం ఇక నోబెల్ ప్రైజ్ ఎవరికి ఇచ్చారు, ఈ సంవత్సరం నోబెల్ పీస్ ప్రైజ్ ఎవరికి ఇచ్చారు? సో చూద్దాం. The Nobel the Norwegian Nobel Committee has decided to award the Nobel Peace Prize for twenty twenty to the World Food Programme for its efforts to combat hunger, for its contribution to bettering bettering conditions for peace in conflict affected areas, for acting as a driving force in efforts to prevent the use of hunger as a weapon of war and conflict. So ఏంటంటే సింపుల్ మాట్లాడాలంటే Norwegian Nobel Prize Nobel Peace Prize వాళ్ళు రెండు వేల ఇరవై కోసం ప్రపంచ ఆహార కార్యక్రమంను ఆకలిగా ఎదుర్కోవడానికి దాన్ని ప్రయత్నాలకు ప్రపంచ ఆహార కార్యక్రమంకు ప్రధాన ప్రదానం చేయాలని నిర్ణయించింది. అసలు మీనింగ్ ఏంటంటే ఇది వీళ్ళు ప్రపంచ ఆహార కార్యక్రమం వాళ్ళు ఏం చేశారంటే యుద్ధానికి, ఈ యుద్ధం అనేది ఆకలికి దారితీస్తుంది అనమాట. సో ఆకలి ఆకలి చావులు ఎక్కువ తీసుకొస్తాయి అనమాట. సో ఎందుకు ఇచ్చారు ఈ ఆకలి చావులకి, యుద్ధాలకి, ఈ ఫుడ్కి సంబంధించి క్వశ్చన్ ఏంటి, అసలు సంబంధం ఏంటి? సో వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ ఇదే వాళ్ళ ఇది వాళ్ళ సింబల్ అనమాట. సో చూద్దాము మనం దీని గురించి ముందు తెల్ బ్యాక్గ్రౌండ్లో ఈ సంస్థ గురించి తెలుసుకుంటే దాని తర్వాత దీనికి ఎందుకు ఇచ్చారు, అసలు ఏం పీస్ తీసుకొచ్చింది ఈ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్, ఏ ఏ పీస్ తీసుకొచ్చింది కనుక ఇది పీస్ ప్రైజ్ ఇచ్చారు అనేది చూద్దాం మనం. వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాము ఇది యునైటెడ్ నేషన్ యొక్క సింబల్, ఇది ఇది యునైటెడ్ నేషన్ యొక్క సింబల్ అనమాట. The World Food Programme logo and the headquarters in Rome, headquarters రోమ్లో ఉంది, Italy Rome. So abbreviation W F P అంటారన్నమాట, World Food Programme. Nineteen sixty one December nineteen ఇది సంస్థ స్థాపించబడింది. ఇప్పటికీ యాభై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ రెగ్యులేటరీ బాడీ, ఇది ఒక అడ్వైజరీ బాడీ, ఇది ఒక రెగ్యులేటరీ బాడీ, అడ్వైజరీ బాడీ కూడా, ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ కూడా అనమాట. ఈ ప్రస్తుతం ఇది యాక్టివ్గానే ఉంది. రోమ్ ఇటలీలో హెడ్ క్వార్టర్స్ ఉంది. దీని యొక్క head David Beasley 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 head. So దీని యొక్క parent organisation United Nations General Assembly. ఇది చూడండి, అంటే యుఎన్ కింద ఉన్నటువంటి సంస్థ ఇది వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనేది. సో ఇది ఒక ఇంపార్టెంట్ అనమాట. సో నేనేం చేస్తా అంటే ఒక క్యాప్షన్ పెట్టేసి పీస్ ప్రోగ్రామ్ నుంచి యాభై ప్రశ్నలు వస్తాయి మీకు, నేను ప్రాక్టీస్ చేస్తున్నా అని మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయి అనమాట. బ్యాక్గ్రౌండ్ ఉంటే అన్నీ వచ్చేస్తాయి. సో అదే సో అదే అనమాట. సో రెండు వేల ఇరవై కానీ ఇది నోబెల్ పీస్ ప్రైజ్ ఎన్నికైంది. సో దీనికి మనం ఫస్ట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చూసుకుంటే అడ్డికే హెన్రిక్ బేర్మా, అతను నెదర్లాండ్ చెందిన అతను, పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు ఉన్నాడు. సెకండ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఏమో సుశీల్ కే దేవ్, మన ఇండియన్ అనమాట. సో ఈయన యాక్టింగ్ అంటే కొద్ది రోజులు మాత్రమే ఉన్నారు, ఎవరు లేకపోవడంతో పంతొమ్మిది అరవై ఎనిమిది జనవరి నుంచి ఆగస్టు వరకు మాత్రమే ఉన్నారు. సో ఇండియన్ ఉన్న ఏకైక వాడు ఎవరు అంటే సుశీల్ కే దేవ్ అనమాట. ప్రజెంట్ ముప్ప పదమూడవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డేవిడ్ బియాస్లే, అతను యూఎస్ చెందినవాడు. ఇంకో విషయం చెప్పాలంటే ఇతని కన్నా ముందున్నటువంటి నలుగురు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు అందరు కూడా యూఎస్ చెందిన వాళ్ళే అనమాట. ఈయన రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా ఉన్నారు. ఈయననే డివార్డ్ బేస్ డేవిడ్ బేస్లే. ఓకే, ఎందుకు ఇచ్చారు? నేను చెప్పాను ఈ ఆహార సంస్థకి పీస్కి సంబంధం ఏంటి, ఏం ఆ పీస్ తీసుకొస్తుంది ఆహార సంస్థ, ఎందుకు ఇచ్చారు, రీజన్ తెలుసుకుంటే మనం ఒకసారి. ప్రపంచ ఆహార కార్యక్రమం ఆకలిని పరిష్కరించే మరియు ఆహార భద్రతను ప్రోత్సహించే ప్రపంచంలోనే అతి పెద్ద మానవతా సంస్థ. తీవ్రమైన ఆహార భద్రత మరియు ఆకలితో బాధపడుతున్న ఎనభై ఎనిమిది దేశాలతో వంద మిలియన్ల మందికి రెండు వేల పంతొమ్మిదిలో వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం సహాయం అందించింది. ఎప్పుడు? రెండు ఎనభై ఎనిమిది దేశాలలో వంద మిలియన్ల మందికి రెండు వేల పంతొమ్మిదిలో వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ సహాయం అందించింది. రెండు వేల పదహైదులో ఆకలి నిర్మూలన యుఎన్ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో ఒకటిగా స్వీకరించబడింది. మన మీకు ఆల్రెడీ తెలుసుమంట ఎస్డిజి ఇండెక్స్ ఉంటాయి మనకు, ఎస్డిజి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉంటాయి. దాంట్లో మొత్తం పదిహేడు గోల్స్ ఉంటాయి. సో ఆ పదిహేడు గోల్స్లో ఫస్ట్ ఇది ఫస్ట్ గోల్ ఏంటి? ఆకలి నిర్మూలన. ఈ లక్ష్యాన్ని సాధించడానికి యుఎన్ యొక్క ప్రాథమిక పరికరం W F P. Zero hunger, first S D G zero hunger. దాన్ని నిర్మూలించడానికి యుఎన్ దగ్గర ఉన్నటువంటి ఏకైక ఆయుధం వర్ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్. ఇటీవలి సంవత్సరాల్లో పరిస్థితి ప్రతికూల మలుపు తీసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో నూట ముప్పై ఐదు మిలియన్ల మంది తీవ్రమైన ఆకలితో బాధపడ్డారు. ఇది చాలా సంవత్సరాల్లో అత్యధికం. ఎన్నో సంవత్సరాలు పోల్చుకుంటే ఇది చాలా ఎక్కువ అత్యధికం అనమాట. యుద్ధం మరియు సాయుధ పోరాటాల వల్ల ఎక్కువ పెరుగుదల సంభవించింది. యుద్ధం వల్ల సాయుధ పోరాటం వల్ల ఎక్కువ సందర్భం కల్పించింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ద్రవ్యోల్బణం వచ్చింది అనుకున్నాం, మీకు ఆల్రెడీ ఎకానమీ పట్టుంటా అనుకుంటున్నాను. సో ద్రవ్యోల్బణం వచ్చిందంటే దాని అర్థం ఏంటి? అసలు ద్రవ్యోల్బణం ఎందుకు వస్తుంది? ఒక వస్తువు దొరకకపోవడం వల్ల వస్తుంది. ఒక వస్తువు దొరకకపోతే దాని యొక్క రేట్ పెరిగిపోతుంది కదా. అంటే ఎప్పుడు దొరకదు? ఆ వస్తువు యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఆగిపోయినప్పుడు దొరకదు. సో ఫర్ ఎగ్జాంపుల్ లాక్డౌన్లో మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఆగిపోయింది, రేట్లన్నీ పెరిగిపోయినాయి. సో ఆ విధంగా యుద్ధం వచ్చినప్పుడు కూడా ఎటువంటి దేశంలో కూడా తయారీ కానీ బంద్ అయిపోతుంది అనమాట. సో ఎందుకంటే దేశం మొత్తం ఆ యుద్ధం కోసం పోరాడుతూ ఉంటుంది. సో ఈ సమయంలో అన్ని రేట్లు పెరిగిపోతాయి, ఆకలి చావులు వస్తాయన్నమాట. సో అందుకోసం అనమాట.
సో మనం ఇంకా తెలుసుకుంటే కరోనా వైరస్ మహమ్మారి ప్రపంచంలో ఆకలి బాధితుల సంఖ్యలో బలమైన పెరుగుదలకు దోహదపడింది. Yemen, Democratic Republic of Congo, Nigeria, దక్షిణ సూడాన్ మరియు బుర్కినా ఫాసో వంటి దేశాలలో హింసాత్మక సంఘర్షణ మరియు మహమ్మారి కలయిక ఆకలి అంచున నివసించే ప్రజల సంఖ్య అనూహ్యంగా పెరగడానికి దారితీసింది. మహమ్మారి నేపథ్యంలో ప్రపంచ ఆహార కార్యక్రమంలో తన ప్రయత్నాలను తీవ్రతరం చేసే అద్భుతమైన సామర్థ్యాన్ని ఇది ప్రదర్శించింది. సంస్థ స్వయంగా చెప్పినట్లుగా మాకు వైద్య వ్యాక్సిన్ ఉన్న రోజు వరకు గందరగోళానికి వ్యతిరేకంగా ఆహార ఉత్తమమైన టీకా. అంటే వ్యాక్సిన్ వచ్చే వరకు ఆహారమే ఒక టీకా. మీకు ఆల్రెడీ తెలుసు, బాగా మంచి ఫుడ్, మంచి వ్యాయామం ఇవన్నీ చేస్తే చాలు కరోనా లాంటివి కూడా మనకి వెళ్ళిపోతాయి అనమాట. సో అందరు చెప్పేది అదే, మంచి ఫుడ్ తినాలి, మన క్వారంటైన్ అయినా సరే మంచి ఫుడ్ ఇస్తున్నారు. సో ఇలా అనమాట. సో ఈ క్వారంటైన్ టైంలో కూడా వీళ్ళకి డబ్బులు ఎవరు ఇవ్వలేదు. సో చాలా ఇబ్బంది పడ్డారంట. ఈ యమను, దక్షిణ ఈ యమను, Democratic of Republic Congo, Nigeria, దక్షిణ సూడాను, బుర్కినా ఫాసో ఈ దేశాల హింసాత్మక సంఘటనలు జరిగినాయి అనమాట. సో ఈ టైంలో కూడా వాళ్ళకి చాలా వీళ్ళు హెల్ప్ చేశారనమాట. ప్రపంచ ఆహార కార్యక్రమం మరియు ఇతర ఆహార సహాయ సంస్థలు వారు కోరిన ఆర్థిక సహాయాన్ని పొందలేకపోయాయి. ప్రపంచం ఊహించలేని నిష్పత్తిలో ఆకలి సంక్షోభాన్ని ఎదుర్కోవడం ఎదుర్కొనే ప్రమాదంలో ఉంది. ఏంటంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఏం లే లేవు, ఇచ్చేవాళ్ళు లేరు. ఎందుకంటే అంతా ప్రపంచం మొత్తం ఈ కరోనా సంక్షోభంలో నిండిపోయింది అనమాట. సో దీంతో ఆకలి చావులు పెరగడం ఎక్కువైపోయింది. ఆకలి మరియు సాయుధ సంఘర్షణల మధ్య సంబంధం ఒక దుర్మార్గపు వృత్తం. ఇంగ్లీష్లో మాట్లాడితే the link between the hunger and the armed conflict is a vis vicious circle అంటారు. సో ఏంటంటే యుద్ధం మరియు సంఘర్షణ ఆహార భద్రతకు మరియు ఆకలికి కారణమవుతాయి. యుద్ధం మరియు సంఘర్షణ ఆహార భద్రతకు. ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధం జరుగుతుంది అనుకుంటాం, ఆ ప్లేస్లోకి ఆ యుద్ధంలో ఆ ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళకి భోజనాలు దానికి సంబంధించినటువంటి ఆ సామాగ్రి మొత్తం పంపేయాలి. అక్కడ పంపిస్తే ఈ దేశంలో ఏముంటాయన్నమాట, సో ఏముండవు కాబట్టి సో అందువల్ల ఆకలి చావులు పెరిగిపోతాయి. ఆకలి మరియు ఆహార భద్రత గుప్త సంఘ సంఘర్షణ చెలరేగడానికి మరియు హింస వాడకాన్ని హింస వాడకాన్ని ప్రేరేపిస్తాయి. సో ప్రజలలో ఆహార ఆహారం లేనప్పుడు ఇంకా వాళ్ళలో ఎలాంటి హింస ఉంటుందో ఆలోచించండి ఒకసారి. మేము కూడా యుద్ధం మరియు సాయుధ పోరాటాన్ని అంతం చేయలేకపోతే సున్నా ఆకలి లక్ష్యాన్ని సాధించలేము. ఎస్డిజిలో ఉన్నటువంటి ఫస్ట్ లక్ష్యము జీరో జీరో హంగర్, దాన్ని మేము సాధించలేము. మేము కూడా వెనుకబడిపోతే దాన్ని సాధించడం కష్టం అని వాళ్ళు అనుకున్నారు అనమాట. సో వాళ్ళు అనుకునే ఉన్న డబ్బులంతా ఖర్చు పెట్టారనమాట. ఆహార భద్రతను పెంచడానికి సహాయం అందించడం ఆకలి నివారించడమే కాకుండా స్థిరత్వం, ఇది ఆలో ఈ పాయింట్ చూడండి, స్థిరత్వం మరియు శాంతి కోసం అవకాశం మెరుగుపరచడంలో సహాయపడుతుందని నార్వేరియన్ నోబెల్ కమిటీ నొక్కి చెప్పాలని కోరుకుంటుంది. సో ఈ ఈ పాయింట్ నుండి ఎంత బాగుందో, ఆహార భద్రతను పెంచడానికి సహాయం అందించడం ఆకలిని నివారించడమే కాదు, ఆహార భద్రత పెంచాలన్నమాట. అది పెంచడం వల్ల ఆకలి మాత్రం నివారించదు, స్థిరత్వం మరియు శాంతి కోసం అవకాశాలను మెరుగుపరచడంలో సహాయపడుతుందని. సో ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాము, మన దగ్గర బాగా ఆకలి ఆకలిగా ఉంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. సో ఏం చేయాలి మనం ఇప్పుడు? ఒకరిని ఏదన్నా ఇల్లు దోచుకుని పోయి తినేయాలా, ఎవరన్నా కొట్టాలి దారిలో వచ్చామని డబ్బులు ఇచ్చుకొని తినాలా? ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ప్రజల్లో ఆకలి బాగా ఉన్నప్పుడు. సో ఇలాంటి పరిస్థితి, ఇలాంటి ఆలోచన రాకూడదంటే ఎలా ఉండాలి మనము? సో గవర్నమెంట్ ఏం చేయాలి? ఆహార భద్రతను పెంచాలి. ఆహార భద్రత పెంచడం వల్ల ఆకలిని నివారించడమే కాకుండా స్థిరత్వం వస్తాయి ప్రజల్లో. అరే పని చేసుకొని బతకాలి, మనకేంటిది అంటే మనిషి దగ్గర ఒక ఆహారం ఉంటే చాలు, మిగతా ఏ పని చేయగలడు. ఆహారం లేకపోతే ఏం చేయగలుగుతాడు? ఏమీ చేయలేడు. సో స్థిరత్వం కూడా వస్తుంది, శాంతి కోసం అవకాశాలను మెరుగుపరచడం సహాయపడుతుంది అని అని మన నార్వేరియన్ కమిటీ నొక్కి చెప్పిందన్నమాట. ఇదేనమాట ముఖ్య కారణం. అసలు ఈ ఫుడ్కి ఈ పీస్కి సంబంధం ఏంటి? వీళ్ళు ఫుడ్ ఇవ్వడం వల్ల వాళ్ళలో ఒక స్థిరత్వం, శాంతి రావడం వల్ల ఆ దేశాలు పీస్గా ఉంటున్నాయి అని చెప్పిందనమాట. సో అది లింక్ అనమాట. దక్షిణ అమెరికా మరియు ఆఫ్రికా మరియు ఆసియాలోని మార్గదర్శక ప్రాజెక్టుల ద్వారా మానవ కార్య కార్య కార్యకలాపాలు శాంతి ప్రయత్నాలతో కలపడం ప్రపంచ ఆహార కార్యక్రమం ముందడుగు వేసింది. సో ఈ దేశాలలో కూడా వాళ్ళు చాలా బాగా పనిచేస్తారనమాట. సో నోబెల్ పీస్ ప్రైజ్ గురించి మనం ఎందుకు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, సో రీజన్స్ ఏంటి అన్నీ తెలుసుకున్నాము. సో కొన్ని కొన్ని పాయింట్స్ మనం ఎగ్జామ్ హాల్లో కూడా సిల్లి సిల్లిగా అడిగే క్వశ్చన్స్ చాలా ఉంటాయి. సో బ్యాక్గ్రౌండ్లో చాలా మనం చదువుకోవాలి. సో అందుకోసం ఇక్కడ నుంచి బ్యాక్గ్రౌండ్ మీకు చాలా స్టార్ట్ అవుతుంది. నోబెల్ పీస్ ప్రైజ్ ఇండియాలో ఎవరెవరికి ఇచ్చారంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మదర్ తెరిసా గారికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే in recognition of her work in bringing help to suffering humanity. So ఆమె చాలా ఉంటారు ఈ చేతులు పోయిన వాళ్ళు, వాళ్ళందరికీ ఆమె చాలా హెల్ప్ చేసింది అనమాట, హ్యుమానిటీ సఫరింగ్ చేసింది. సో దీంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మదర్ తెరిసా గారికి నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చామంట. రెండు వేల పద్నాలుగులో కైలాస్ సత్యార్థి ఈయనకి కూడా పీస్ ప్రైజ్ ఇవ్వబడింది. ఈయనకి మరియు మలాలా యూసుఫ్ జాయ్ ఇద్దరికి కలిపి ఇవ్వబడింది. మలాలా యూసుఫ్ జాయ్ ఈమె పాకిస్తానీ అమ్మాయి. ఈ ఈ జూలై పన్నెండున మలాలా డే కూడా జరుపుకుంటారు అనమాట. జూలై పన్నెండు మలాలా డే. సైల్ కైలాస్ సత్యార్థి గారికి ఒక చిన్నపిల్లల సంస్థ ఉంది అన్నమాట. ఆ సంస్థ పేరేంటి? నెట్లో వెతికి మరీ కామెంట్లో చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. నేను కావాలనే రాయలేదు ఇక్కడ. For their struggle against the suppression of children and the young people for for the right of all children of education. చిన్న పిల్లల యొక్క చదువుకు సంబంధించి వాళ్ళ వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ బర్డన్ని తగ్గించడం కోసం ఈయన దానికి ప్రచారం చేస్తుంటారనమాట. సో కైలాస్ సత్యార్థి ఈయన పేరు రెండు వేల పద్నాలుగులో ఇచ్చారనమాట. సో ఇంకా చూసుకుంటే నంబర్ ఆఫ్ నోబెల్ ప్రైజెస్ ఎన్ని ఇప్పుడు దాకా నోబెల్ పీస్ ప్రైజెస్ ఇచ్చారంటే నూట ఒక్క నోబెల్ పీస్ ప్రైజెస్ ఇచ్చారు. ఎప్పటి నుంచి? పంతొమ్మిది ఒకటి నుంచి. It was not awarded in nineteen occasions, పంతొమ్మిది సార్లు ఇవ్వలేదంట. అది ఎప్పుడెప్పుడు అంటే పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పదహారు వరకు, పంతొమ్మిది వందల పద్దెనిమిది, పంతొమ్మిది వందల ఇరవై మూడు, పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు. ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పదహారు వరకు ఫస్ట్ వరల్డ్ వార్, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై మూడు వరకు సెకండ్ వరల్డ్ వార్ జరుగుతుంది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి యాభై ఆరు, పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు. సో ఈ టైంలో నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వలేదు, పంతొమ్మిది సార్లు ఇవ్వలేదు అనమాట. Why were the Nobel Peace Prize not awarded in those years? ఆ సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు అని క్వశ్చన్ మీకు రావచ్చు. సో ఆన్సర్ ఏంటంటే in the status of in the statutes of Nobel Foundation it says, అంటే నోబెల్ ఫౌండేషన్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారము if none of the works none of the works under the consideration is found to be the importance of indicated in the first paragraph, the prize money shall be reserved until the following year. If even then the prize cannot be awarded, the amount shall be added to the foundation foundation restricted funds. During the World War One and World War Two, fewer Nobel Prizes were awarded. So అదే అనమాట. సో ఇంగ్లీష్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. సో ఏంటంటే వాళ్ళకి రూల్స్ ప్రకారము ఏదైనా ప్రపంచం మొత్తం స్తంభించిపోయే సమయాలలో అవార్డ్స్ ఇవ్వకూడదంట నోబెల్ పీస్ ప్రైజ్. ఆ పీస్ ఎలా పీస్ ఎలా ఇప్పుడు నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చేటప్పుడు పీస్ ఉండాలి దేశంలో, పీసే లేకపోతే ఆ ప్రైజ్ ఇచ్చే మేలు. సో ఆ విధంగా అనమాట. సో వీళ్ళు ఫండ్స్ కూడా పక్క తీసి పెట్టేవారంట, ఆ ఫండ్స్ దేనికి ఉపయోగించేవారు కదంట ఇంకా ఆ నోబెల్ పీస్ ప్రైజ్ ఇయని సంవత్సరం డబ్బులు. So number of Nobel Peace Prizes laureates, ఇప్పుడు ఎంతమంది పీస్ ప్రైజ్ లారెట్స్ ఉన్నారు? The Nobel Peace Prize laureates have been awarded to the one thirty five laureates, అంటే నూట ముప్పై ఐదు మందికి ఇచ్చారు. మొత్తం ఆ నూట ముప్పై ఐదు మందిలో లారెట్స్ అంటే దీంట్లో మంది అని అర్థం కాదు, మంది ప్లస్ సంస్థలు రెండు కలిసి నూట ఏడు ఇండివిజువల్స్ అంటే మనుషులకి, ఇరవై ఎనిమిది సంస్థలకి ఇచ్చారు. Since the Committee International de Croix Rouge International Committee of the Red Cross was awarded the three times. Red Cross సంస్థకి ఇప్పటిదాకా మూడు సార్లు ఇచ్చారంట, అర్థమైందా? రెడ్ క్రాస్ సంస్థకి మూడు సార్లు ఇచ్చారు Nobel Peace Prize. Office of the United High High Commissioner of for Refugee was awarded twice. Office of the United Nations High Commissioner of Refugees ఈ సంస్థకి రెండు సార్లు ఇచ్చారంట. So one nought seven individuals, twenty five organizations. So మనం ఏం చదువుకున్నాం, ఇరవై ఎనిమిది ఆర్గనైజేషన్ చదువు అని అనుకుంటున్నాం. దాంట్లో మూడు సార్లు ఏమో రెడ్ క్రాస్ ఇచ్చారు, రెండు సార్లు ఏమో యునైటెడ్ నేషన్స్ యొక్క కమిషన్ ఆఫ్ రిఫ్యూజీస్కి రెండు సార్లు ఇచ్చాం. సో దాంట్లో నుంచి మూడు తీసేస్తే ఇరవై ఐదు ఇరవై ఐదు సంస్థలకి ఇచ్చింటారు అనమాట. That awarded Nobel prizes, Nobel Peace Prize. So youngest Nobel Peace Prize laureate అంటే యంగెస్ట్ పర్సన్ ఎవరు తీసుకున్న దాంట్లో అంటే టు డేట్ అంటే ఈ రోజు దాకా the youngest Nobel Peace Prize laureate is a Malala Yousafzai. రెండు వేల పద్నాలుగు తీసుకున్నాను చెప్పాను. ఎవరితో కలిసి తీసుకుంది? కైలాస్ సత్యార్థి గారితో కలిసి తీసుకుంది. Who was seventeen years old when awarded the two thousand fourteen Peace Prize. పదిహేడేళ్ళకి మలాలా యూసుఫ్జాయికి పీస్ ప్రైజ్ వచ్చిందన్నమాట. జూలై పన్నెండుని మలాలా డే జరుపుకుంటారు. సో ఓల్డెస్ట్ పీస్ ప్రైజ్ ఎవరికి వచ్చింది? The oldest peace prize laureate is is Joseph Rob Rotblat. Joseph Rotblat గారికి ఎయిటీ సెవెన్ ఇయర్స్లో వచ్చింది అన్నమాట. When award nineteen ninety ఫైవ్లో ఇచ్చారు కానీ ఎయిటీ ఎయిటీ సెవెన్ ఇయర్స్లో జోసెఫ్ రాట్బ్లాట్ గారికి ఇచ్చారనమాట. సో ఫీమేల్ నోబెల్ ప్రైజెస్ ఎవరెవరు? Out of one nought seven individuals awarded the Nobel Peace Prize, seventeen are women. పదిహేడు మంది మాత్రమే నోబెల్ పీస్ ప్రైజ్ ఉమెన్స్ అందుకున్నారనమాట. The first time of Nobel Peace Prize was అబా awarded to a women was in nineteen nought five to the Bertha von Suttner. Bertha von Suttner గారికి పంతొమ్మిది వందల ఐదులో మొట్టమొదటిసారిగా నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వబడింది. పంతొమ్మిది వందల ఐదులో Nobel Peace Prize Bertha von Suttner గారికి సట్టర్ గారికి అనమాట. సో మనం చూసుకుంటే దీంట్లో మనకు అన్ని ఇంపార్టెంట్ కాదు. మనకు చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మదర్ తెరిసా గారికి నోబెల్ పీస్ ప్రైజ్ అందింది. సో మీ ఎన్నో వ్యక్తి ఈమె నోబెల్ పీస్ అందిన ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరో వ్యక్తి నోబెల్ పీస్ ప్రైజ్ అందుకున్న నోబెల్ పీస్ ప్రైజ్ అందుకున్న మహిళలలో మదర్ తెరిసా గారు ఆరో వ్యక్తి అనమాట. సో అది సో రీసెంట్గా నా లాస్ట్ ఎవరు తీసుకున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పద్దెనిమిదిలో నది నదియా మురాద్ గారు తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో మలాలా యూసుఫ్ జాయ్, ఎందుకంటే చాలాసార్లు రిపీట్ చేశాను ఈ వీడియోలోనే, మీకు గుర్తుంటుంది, డౌట్ లేదు. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ ఎవరికి ఇచ్చారు? పంతొమ్మిది వందల ఐదులో ఇచ్చారు, బెర్తా వన్ సట్టర్కి ఇచ్చారు. మన మదర్ తెరిసా గారు ఆరో వ్యక్తి తీసుకోవడంలో మలాలా యూసుఫ్ జాయ్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది Nadia Murad. Okay, so Nobel Peace Prizes and nominations in the first hundred years. Hundred ఇయర్స్లో అంటే పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది రెండు వేల ఒకటికి మధ్యలో నూట తొమ్మిది ఇండివిజువల్స్ అండ్ ఆర్గనైజేషన్స్కి ఇచ్చారంట. సో ఈ దీంట్లో నామినేషన్స్ ఎన్ని వచ్చాయంటే నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు నామినేషన్స్ వచ్చాయి. And distribution graphical geographically by organizations as shown in below. So దీనికి సంబంధించి ఏ కాంటినెంట్కి ఎన్ని వచ్చాయి అనేది మనం చూసుకుంటే ఒకసారి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్కి మొత్తం ఆరు వందల తొంభై నా ఆరు వందల తొంభై నామినేషన్స్ వచ్చాయి. దాంట్లో ఇరవై ఇరవై ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్కి పీస్ ప్రైజ్ వెళ్ళిపోయాయి ఈ వంద సంవత్సరాల్లో. సో దాంట్లో చూసుకుంటే ఈ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ మాత్రమే మాట్లాడుతున్నాం ఇక్కడ. సో అదనమాట. ఇరవై పీస్ ప్రైజెస్ ఇంటర్నేషనల్ సంస్థలకు వెళ్ళిపోయాయి. వెస్ట్రన్ యూరప్లో పదహారు వందల తొంభై నాలుగు నామినేషన్స్ పోతే పద్నాలుగు పీస్ నూ నలభై నాలుగు పీస్ ప్రైజ్ అనమాట. హైయెస్ట్ వీళ్ళకే, వెస్ట్రన్ యూరోప్ వాళ్ళకే forty four Nobel Peace Prize వెళ్ళాయి అనమాట. సో ఈస్టర్న్ యూరోప్ వాళ్ళకి మూడు వెళ్ళాయి, నార్త్ అమెరికా వాళ్ళకి పంతొమ్మిది పోయాయి, లాటిన్ అమెరికా వాళ్ళకి ఐదు పోయాయి, ఆసియా వాళ్ళకి అంటే మనము మన ఆసియా ఖండంలో మొత్తం పన్నెండు పీస్ ప్రైజులు వచ్చాయన్నమాట. ఆఫ్రికాలో అరవై నాలుగు పీస్ ప్రైజ్, ఆరు ఆరు వచ్చాయి పీస్ ప్రైజ్. సారీ, సో నాకు లైట్గా నత్తి ఉందన్నమాట. సో నత్తి వస్తుంటుంది, సారీ. సో కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, నేను కంటెంట్ బాగానే ఇస్తున్నాను కదా, సారీ. సో ఏంటంటే మహాత్మా గాంధీ గారికి కూడా పీస్ ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నారు.
కానీ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు రీజన్ చూద్దాం. కానీ ఈయనతో పాటు నామినేట్ అయితే అయ్యారు కానీ ఇవ్వలేదు. ఈయనతో పాటు జోసెఫ్ స్టాలిన్ గారికి మరియు అడోల్ఫ్ హిట్లర్, అంటే ఈయనతో పాటు కాదు, ఈ ముగ్గురికి నామినేట్ అయితే చేశారు ఇద్దామని, కానీ ఇవ్వలేదు. మహాత్మా గాంధీకి ఎందుకు ఇవ్వలేదు మనం చదువుకుందాం, మిగతా వాడు మన మనకు అవసరం లేదు. One of the strongest symbols of non violence in the twentieth century, అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో ఈ ట్వంటీన్త్ సెంచరీలో was a nominated nineteen thirty seven, nineteen thirty eight, thirty nine, forty seven and finally ఎప్పుడు shortly before he was assassinated in January nineteen forty eight. Nineteen forty ఎయిట్లో ఇద్దాం అనుకున్న లోపు although Gandhi was not awarded the prize, a posthumous award was not allow allowed by the statutes. అంటే వీళ్ళ యొక్క రూల్స్ ప్రకారం ఎవరైతే చనిపోతారో వాళ్ళకి అవార్డు ఇవ్వరు. సో అప్పటికే గాంధీ గారు చనిపోవడంతో సో మహాత్మా గాంధీ గారికి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వలేదు. లేకపోతే ఆయన ఆ సంవత్సరం చనిపోకపోయింటే ఇచ్చేవాళ్ళు. The Norwegian Nobel Committee decided to make no award that year on the grounds of there was a no suitable living candidate. So ఆ ఇయర్ ఇవ్వలేదన్నమాట నోబెల్ పీస్ ప్రైజ్. ఆ సూటబుల్ పర్సన్స్ లేకపోవడంతో ఆ ఇయర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇవ్వలేదు. మనం చదువుకున్నాం ఆల్రెడీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇవ్వలేదు అని. సో రీజన్ ఇది అనమాట, నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇవ్వకపోవడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రీజన్ ఉంటుందన్నమాట. సో గాంధీ ఈ ఈ అవార్డు యొక్క రూల్ ఏంటంటే చనిపోయిన వాళ్ళకి అవార్డు ఇవ్వరు, బ్రతికున్నప్పుడే అవార్డు ఇవ్వాలి అనేది రూల్ అనమాట. చాలా మంచి రూల్ అనమాట. ఎందుకంటే బతికున్నప్పుడు నువ్వు సహక వాళ్ళకి సత్కరించలేని చనిపోయినంత సత్కరించే మేలు. సో చాలా చాలా మంచిగా ఆలోచించాడు ఆయన అయితే. సో నెక్స్ట్ పోతాము. సో నెక్స్ట్ అయిపోయినాయి వీడియోస్, <laughs> స్లైడ్స్ అయిపోయినాయి. సో మీ మీరు ఈ వీడియోలో కొద్దిగా కొత్తగా నేర్చుకున్నాను ఈరోజు అనిపిస్తేనే ఒక లైక్ కొట్టండి. అండ్ బాగుంది sir, good sir, thank you అని ఏదో ఒక comment అని ఇవ్వండి, నాకు హ్యాపీగా ఉంటుంది. సో మీ ఫ్రెండ్స్కి నేర్చుకున్నా అనిపిస్తేనే ఒక share చేయండి అండ్ వాళ్ళకు కూడా subscribe చేయమని చెప్పండి. ఎందుకంటే <laughs> సో మీకు నచ్చితేనే share చేయండి, లేకుంటే ఏం లేదు, నేనేం చేయలేను. సో ఏంటంటే మీకు కొత్తగా నేర్పి మీరు నేర్చుకున్నాను ఈ వీడియోతో అనిపిస్తే share చేయండి. సో thank you. మన టెలిగ్రామ్ గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్ అన్నిట్లో జాయిన్ అయిపోండి. సో సపరేట్ చేయడానికి వీడియో ఏంటంటే పాయింట్స్ కవర్ అవ్వనమాట. మనం అన్నీ కలిసి చదువుకుంటే పది నిమిషాలు అయిపోతుంది. నాకు కూడా చెప్పడం అలా ఇష్టం లేదు, ఏదైనా డెప్త్గా పోతేనే అర్థమవుతాయి. ఎన్నాళ్ళని పై పైన చదువుతాడు, ఇంక ఇలాగే పై పైన చదివే మన జాబులను రాకుండా పోతున్నాయి. సో అదనమాట, డెప్త్గా చదువుదాం, ప్రతిదీ ఆలోచించి ముందుకు పోదాం. సో మన ఛానల్ని చాలామందికి share చేయండి. చాలామంది అసలు share చేయట్లేదు, చాలా బాధాకరం అయితే నాకు. So thank you, thank you so much and welcome.